Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసింది. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆయా రేషన్ షాపుల పరిధిలో స్మార్ట్ కార్డుల్ని పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది ఈ కార్డుల్ని తీసుకోలేదు. అవి ఇంకా రేషన్ డీలర్ల దగ్గరే ఉన్నాయి. స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకువెళ్లాలని పదే పదే చెప్పినా చాలామంది తీసుకువెళ్లడం లేదు. అయితే ఈ స్మార్ట్ కార్డులని రేషన్ డీలర్లు తహసీల్దార్ కార్యాలయాలకు పంపిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా కార్డు తీసుకోకపోతే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి తీసుకోవచ్చని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీలో అవకతవకలకు అవకాశం ఇవ్వకుండా పేదలకు రేషన్ సరుకుల్ని పారదర్శకంగా అందించేందుకు స్మార్ట్ రేషన్ కార్డులని పంపిణీ చేసింది. ఇక దీనికోసం మరో రూల్ను కూడా తీసుకొచ్చింది. రేషన్ కార్డు ఉన్న ప్రతి లబ్ధిదారు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని నిబంధనలను అమలు చేస్తున్నారు. ఈకేవైసీ నిబంధనలతో అక్రమాలకు తావు ఉండదంటున్నారు. అనర్హుల్ని ఏరివేయొచ్చంటున్నారు. అయితే రేషన్ కార్డులు ఉన్నవారు ఈకేవైసీ ప్రక్రియను చాలా సులభంగా పూర్తి చేయొచ్చు. కానీ ఆయా జిల్లాల్లో ఇప్పటికే చాలామంది ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయలేదు, వారి వివరాలు నమోదు చేసుకోలేదు. ఇక దీంతో ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయని వారి రేషన్ కార్డులు రద్దు చేసే దిశగా చర్యలు తీసుకుంటోంది. రేషన్ కార్డులో సభ్యులు చాలామంది ఈకేవైసీ పెండింగ్లో ఉంచారు. పదే పదే చెప్పినా ఆ ప్రక్రియను పూర్తి చేయట్లేదు. ఈకేవైసీ కోసం డీలర్ల దగ్గరకు వెళ్ళి జస్ట్ ఈపోస్లో కార్డుదారులు ఒకసారి వేలిముద్ర వేస్తే సరిపోతుంది. ఆ వెంటనే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిపోతుంది. రేషన్ డీలర్లు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈకేవైసీ చేయించుకోవచ్చు. అయినా సరే చాలామంది ఈకేవైసీ చేయించుకోవడం లేదు. అందుకే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేయించుకోని వారు అనర్హులా, వలస వెళ్లారా, మరణించారా వంటి కారణాలపై ఆరా తీస్తోంది. ఈకేవైసీ చేయించుకొని వారి వివరాలు సేకరిస్తోంది. ఈ సర్వే తర్వాత అనర్హుల గుర్తింపు, కార్డుల రద్దు చేసే అవకాశం ఉంది. అందుకే రేషన్ కార్డులోని సభ్యులు ఈకేవైసీ చేయించుకోకపోతే వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ప్రభుత్వం వెల్లడిస్తోంది. రేషన్కు సంబంధించి అక్రమాలకు తావు ఉండదు అంటున్నారు. త్వరలోనే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల అంశం ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందన్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.